ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా నూట ముప్పై ఒక్క సంవత్సరం మేడేను ప్రపంచ కార్మిక వర్గం బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. ఈ ప్రపంచ కార్మిక వర్గ పర్వదినం రోజు ఈరోజు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, పాలక ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, యాజమానులకు వ్యతిరేకంగా, హక్కులు కాలరాస్తున్న ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ రోజు ప్రతిజ్ఞ చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈనాటికి కార్మిక వర్గానికి సమాన పనికి సమాన వేతనం లేని పరిస్థితి ఉంది. ఆనాడు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో అమరవీరులు ఏ పని గంటల కోసం అయితే పోరాటం చేసి ఎనిమిది గంటలు సాధించారో, ఏ హక్కుల సాధన కోసం అయితే అసూలు బాశారో, ఏ సమస్యల పరిష్కారం కోసం అయితే వాళ్ళు ప్రాణత్యాగం చేశారో, తిరిగి ఆ హక్కులను కాలరాయటం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు యాజమాన్యాలు తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాయి. ఈ రోజు కార్మిక వర్గం సమాన పనికి సమాన వేతనం కోసం, తమ ఉద్యోగ భద్రత కోసం, ప్రభుత్వ రంగ పరిశ్రమను కాపాడుకోవడం కోసం ఈ రోజు అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్న విషయాన్ని ఈ రోజు ఏమాత్రం కూడా పాలక వర్గాలు గమనంలోకి తీసుకోకుండా కార్మిక వర్గం పైన ఒక తీవ్రమైన దాడిని కొనసాగిస్తుంది. అందుకోసం ఈ రోజు చికాగో అమరవీరుల ఆశయ కొనసాగింపులో ఈ రోజు కార్మిక వర్గంతో ప్రతిజ్ఞ చేయాలి. ఖబర్దార్, మా పరిశ్రమలు అమ్మేస్తే మేము ఊరుకోము, మా ఉద్యోగాలు తీసేస్తే మేము ఊరుకోము, మా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి, ఇవ్వాలి. మాకు ఈనాటికి ఇంకా పిఎఫ్, ఈఎస్ఐ లాంటి చట్టాలు అమలు కావటం లేవు. ఈ రోజు మొత్తం కార్మికులను కుదించడానికి ప్రయత్నం చేస్తున్నారు, పని గంటలను పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కార్మిక వర్గ వ్యతిరేక దినం. కార్మిక వర్గాన్ని ఒక తీవ్రమైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకోసమే ఈ రోజు మొత్తం ప్రపంచ వ్యాప్తంగా కార్మికులు ఏ చికాగో అమరవీరుల ఆశయాన్ని స్మరించుకోవటం కోసం, వాళ్ళ హక్కులు సాధించారో దాన్ని నిలబెట్టుకోవటం కోసం ఇవాళ భారత కార్మిక వర్గం ఒక ప్రతిజ్ఞ చేయాలి, ప్రమాణం చేయాలి. ఈ దోపిడీ వర్గాల పైన, యాజమానుల పైన, ప్రభుత్వం పైన మరొక్కసారి మనం చికాగో అమరవీరుల యొక్క ఆ లక్ష్యాల కోసం, వాళ్ళ అమరత్వాన్ని ముందు తీసుకుపోవటం కోసం కార్మిక వర్గం ఐక్యంగా సంఘటితంగా ఉండి పోరాటం చేయాలని సిపిఎం పార్టీ ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఉంది.